కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మత్తు పదార్థాలు అమ్మేవారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. గురువారం కావలి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చైన్ లింక్ ప్రకారం కొందరు గంజాయి, ఇతర మత్తు పదార్థాలు కాలేజ్ ప్రాంతంలోనూ, రాత్రివేళ నిర్మానుష ప్రాంతాలలోనూ, రైల్వే స్టేషన్లలోనూ, స్టూడెంట్స్ తిరిగే ప్రాంతాలలోనూ మత్తు పదార్థాలను అనేక రూపాలలో అమ్ముతున్నారని తెలిపారు. యువత జీవితాలను సర్వనాశనం చేస్తున్నారని తెలియజేశారు. సెబ్ అధికారులు, పోలీసు అధికారులు నిఘా పెట్టి ఎక్కడైనా మత్తు పదార్థాలు అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకోవాలని, గ్రామాలలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అని చూడకుండా ఎక్సైజ్ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఈరోజు సార్ ఈరోజు మన ఆర్డీఓ సార్కి అర్జీ ఇచ్చాను. అర్జీ ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా సార్ ఇప్పుడు మన మన కా కావలి డివిజన్లోనే కాకుండా నెల్లూరు జిల్లా మొత్తము ఈ మత్తు పదార్థాలకి యువతని కొంచెం ఇబ్బంది పాలు చేస్తున్నారు సార్. అది ఒక ఆర్గనైజ్డ్ వర్కర్స్గా తయారయ్యి కొందరు రైల్వే స్టేషన్లోనూ, ప్లాట్ఫారం మీద, ఇక్కడ కాలేజీల దగ్గర పిల్లల్ని నాశనం చేస్తున్నారు సార్. దాని మీద ఎక్కువ నిఘా పెట్టేసి పోలీస్ అధికారులని దానికి ఒక స్క్వాడ్ లాగా వేసి ఒక డ్రగ్గుని ఒక నియంత్రణగా అయిపోయింది. ఎక్కువ మంది ఆర్గనైజ్డ్ క్రైమ్స్ లాగా క్రిమినల్స్ తయారయ్యి ఆ డ్రగ్గుని సప్లై చేస్తున్నారు సార్. పిల్లలకి ఎక్కువగా ఇస్తున్నారు. కాలేజీ ప్రాంతంలో ఆ పిల్లల్ని తీసుకుపోయి కాలేజీ అడవుల్లోనూ ఇతర ప్లెయిన్ ఏరియాలో తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి ఆరు మంది ఏడు మంది తాగుతూ ఉంటున్నారు సార్. అట్లాగా పిచ్చి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ఇళ్ళకి పోయి కూడా తల్లిదండ్రులతో కూడా గొడవలు పడుతూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇది అది ఒక్కరి సమస్య కాదు సార్, ఇది మొత్తం ఒక జనరల్గా సమస్య. కాబట్టి మీరు అందరూ కూడా నియంత్రణ ఉండాలి. పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ సెబీ రెండు ఉంది, ఎక్సైజ్ ఒకటి ఉంది, సెబీ ఒకటి ఉంది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇవన్నీ కూడా కనుక్కోవాలి కదా. బంగాకి ఎక్కడ అమ్ముతున్నారు, ఈ డ్రగ్ ఎక్కడ అమ్ముతున్నారు, ఇవన్నీ అమ్ముతున్నారు కనుక్కొని వాళ్ళ కఠినంగా శిక్షించాలా, వాళ్ళకి బెయిల్ రాని కూడా చేయాలా. ఆ విధంగా చేస్తేనే, కొంత కఠినంగా వ్యవహరిస్తేనే ఈ డ్రగ్ యొక్క మాఫియా ఒక ప్రభావం పిల్లల మీద, పెద్దల మీద, ఈ రైల్వే స్టేషన్లో, ప్లాట్ఫారం మీద, రైల్వే వాళ్ళ బస్ స్టాండ్లో, ఈ విధంగా కాలేజీ ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్ మాఫియా ఉంటే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే ఇది క్రైమ్ రేటు కూడా తగ్గి అందరూ కూడా ఇది ఒక సమ సమాజ నిర్మాణానికి సహకరిస్తారు. కానీ ఈ డ్రగ్గుని కూడా నియంత్రణ చేయకుంటే మాత్రం చాలా కష్టాలు సార్ అని చెప్పి మన పెద్ద అధికారులు చెప్పారు. ప్రతి నెల మేము ఆ డ్రగ్ గురించి మేము మొత్తం మీటింగ్ పెట్టుకున్నాం జిల్లా వ్యాప్తంగా. వాళ్ళని మాత్రం ఈతడు కఠినంగా శిక్షించడానికి ప్రయత్నం చేస్తాము. వాళ్ళు పట్టుకున్న వాళ్ళకు కూడా ప్రైజులు ఇస్తున్నాము, వాళ్ళు వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తున్నామని చెప్పారు. తప్పకుండా దీని మీద ఒక నియంత్రణ ఉండాలి, పోలీస్ అధికారులు నియంత్రణ ఉండాలి, వీళ్ళు పట్టుకొని శిక్షించాలని చెప్పారు సార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.